ఈరోజు దేవుని మాట జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చున్నాడు. ఆయన ఎలా వస్తున్నాడు? గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు. నీ వద్దకు వచ్చే దేవుడు దేని మీద వస్తున్నాడు? వేరొక దాని మీద ఎక్కలేదు. గాడిదను కోరుకున్నాడు ఆయన. గాడిద మీద ఎక్కి గాడిదను వాహనంగా చేసుకున్నాడు. దాని మీద దేవుడు నీ వద్దకు వస్తున్నాడు. సీయోను నివాసులారా, సీయోనుగా చేసుకున్న కారణం చేత సీయోనులోకి వెళ్తున్న నిన్ను దేవుడు సీయోను నివాసి అని పిలుస్తున్నాడు. సీయోను నివాసులారా, వాక్యం వింటున్న మనందరినీ ఆయన సీయోను నివాసులుగా చేసుకున్నాడు, యెరూషలేము నివాసులుగా చేసుకున్నాడు. చూడండి, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి. సంతోషించుడి అంటున్నాడు దేవుడు, ఉల్లాసంగా ఉండుడి అంటున్నాడు. నువ్వు సంతోషంగా ఉండు, అసమాధాన పరిస్థితులను తొలగించుకో. ఎప్పుడైతే దేవుని మాట వింటావో, దేవుని యొక్క మాట వినడానికి ఇష్టపడతావో, నీ హృదయము సంతోషంతో నిండుతుంది, ఉల్లాసంగా ఉంటుంది. సమస్యలను సాతాను గుర్తు చేస్తూ ఉంటుంది, అదిలాగా ఇదిలాగా అని. దాని యొక్క బంధకాల్లో నీ హృదయం చిక్కబెట్టుకుంటే ఉల్లాసం ఉండదు, సంతోషం ఉండదు. అదేంటి అలాగా అని అనుకోవచ్చు. అదంతే, మన యొక్క మనసు సమస్యల వైపు, వేరొక దాని వైపు, మనకున్న పరిస్థితుల వైపు చూపిస్తూ మన హృదయంలో దేవుడిచ్చిన సంతోషాన్ని, ఒక ఉల్లాసాన్ని తొలగించడానికి చూస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలి? దాన్ని ప్రక్కన పెట్టాలి. పెట్టి దేవుని యొక్క మాట వింటూ దేవునితో ఉంటే ఆయన ఇచ్చే సంతోషాన్ని మనం పొందగలం. దేవుడు చెప్తున్నాడు, ఉల్లాసంగా ఉండమంటున్నాడు. ఉల్లాసంగా ఉండమనే దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. అన్ని పరిస్థితుల్లో నీకు సమాధానం ఇచ్చి నిన్ను చక్కగా నడిపిస్తాడు ఆయన.
రాజు నీతిపరుడును. మన రాజు ఎటువంటి వాడు? నీతిపరుడు. ఆయన రక్షణ గలవాడును. అంత మాత్రమే కాకుండా దీనుడునై ఆయన ఎటువంటి దేవుడు? దీనుడినై ఎలా వస్తున్నాడు? ఆయన గాడిదను, గాడిద పిల్లను ఎక్కి వస్తున్నాడు. ఆయన వేరొక దాన్ని ఆయన వాహనంగా ఎంచుకోలేదు. గాడిదను మాత్రమే కోరుకున్నాడు. ఎవరైనా గాడిదను ఇష్టపడతారా? గాడిదని ఏమాత్రం ఇష్టపడరు. అదే రీతిగా గాడిద లాంటి స్వభావం కలిగిన నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన కృప నాపై ఉంచుతున్నాడు. మరి ఇంకా గాడిద స్వభావం కలిగిన వారిని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అలాగే ఒకప్పుడు గాడిద స్వభావంతో ఉన్న వారము ఎప్పుడైతే దేవుడు మనం కోరుకున్నాడో మన జీవితాల్లో ఏమైంది? వెలుగొచ్చింది. మనం కూడా ఒకప్పుడు దేవుని యొక్క ప్రేమను తెలియక దూరంగా ఉన్నవారము. ఆయన మనల్ని కోరుకున్నాడు. గాడిద పిల్లని ఏ రీతిగా కోరుకున్నాడో ఆ రీతిగా మనల్ని కోరుకున్నాడు. కోరుకున్న కారణం చేత ఆయన మన దగ్గరకు వచ్చే దేవుడుగా ఉన్నాడు. వచ్చాడు ఆయన. మరి నువ్వు కూడా ఇష్టపడితే నీ దగ్గరకు వచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన మనందరి దగ్గరకు వచ్చి మన సమస్యలను పరిష్కరించే దేవుడు. ఆ వచ్చే దేవుడిని నువ్వు ఆహ్వానించగలిగితే, నువ్వు ఇష్టపడితే ఆయన నీతో పాటు ఉంటూ ప్రతి విషయాన్ని చక్కదిద్దుతూ ఆయన నీకు సంతోషాన్ని, ఉల్లాసంతో నీ యొక్క కుటుంబాన్ని నిన్ను నింపే దేవుడుగా ఉన్నాడు. మరి నువ్వు ఆహ్వానించగలిగితే ఇప్పుడే ఈ సమయంలో నువ్వు ఎంత ఉల్లాసంగా ఉంటావంటే నువ్వు సాక్షిగా నిలబడతావు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన తండ్రి, గాడిద స్వభావం కలిగిన నన్ను నువ్వు ఎంచుకున్నావయ్యా తండ్రి. కృప వెంబడి కృప చూపుతున్నావు ప్రభా. అదే రీతిగా నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభా నాయన ఉల్లాసంతో సంతోషంతో నింపుతున్నావు ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. నిన్ను తిరస్కరించి నిన్ను త్రోసివేసి తండ్రి దూరంగా ఉన్న మమ్ములను ప్రభా నాయన తండ్రి నీ యొక్క ఆప్యాయమైన రెక్కల క్రింద సుఖము సౌఖ్యము గల నీ నీడలో ప్రభా మమ్మల్ని ఉంచడానికి ఇష్టపడుతున్న దేవానికి నా వందనాలు స్తోత్రాలయ్యా. నిన్ను ఆహ్వానించగలిగితే ప్రభా నాయన నువ్వు వచ్చే దేవుడుగా ఉన్నావు ప్రభా. మమ్మల్ని సంతోషంతో ఉల్లాసంతో ఉంచే దేవుడుగా ఉన్నావు ప్రభా. ఈ సమయం నుంచి నిన్ను ఆహ్వానించే జీవితాలను మాకు అనుగ్రహించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.